ఇది ఇక్కడ మొసైకో ఎగ్జిబిషన్ అంట, humayuntomb మ్యూజియం పక్కనే ఉంది. సో ఈ ప్రదర్శన రోమ్లోని క్యాపిటోలైన్ మ్యూజియం నుంచి తీసుకొచ్చిన పదిహేడు వందల నుంచి పంతొమ్మిది వందల సంవత్సరాల పురాతన రోమన్ మొసైక్లను అయితే ప్రదర్శిస్తారు. ఈ ప్రదర్శన ఇటలీ చరిత్రలో రెండు వేల సంవత్సరాల మొసైకా కళను ఏడు విభాగాలుగా అయితే విభజించి ప్రదర్శించారు. ఇక్కడ ప్రతి విభాగం ఒక ఇటాలియన్ నగరం లేదా పట్టణానికి సంబంధించిన మొసాయిక్లను చూపిస్తుంది. వీడియో ప్రొజెక్షన్ల ద్వారా రోమన్ చరిత్రలో దృశ్యాలు, అలెగ్జాండర్ the great యుద్ధాలు, ఐదవ శతాబ్దంలో చర్చిలను, క్రైస్తవ చిత్రాలు, రోమన్ ప్రజల రోజువారీ జీవన విధానాలను వంటి అయితే ప్రదర్శిస్తారు. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మీరు స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. ఐదు ఒరిజినల్ రోమన్ మొసాయిక్లను, వీటిలో జీసస్ చిత్రం వంటి ప్రముఖమైన ముఖ్యమైన కళాఖండాలు ఉన్నాయి. కొన్ని మొసాయిక్లు నీటి అడుగున ఉన్న భవనాలు నమూనాలను కూడా ప్రదర్శిస్తాయి. ఇదైతే చాలా రీసెంట్గా కట్టినట్టున్నారు, చాలా బాగుంది. ఈ ప్రదర్శన హుమాయూన్ సమాధి మ్యూజియంలో మొదటి అంత అంతర్జాతీయ ప్రదర్శన అయితే గుర్తించబడింది. సో హుమాయూన్ సమాధి మ్యూజియం భూభార భూగర్భంలో నిర్మించబడిన భారతదేశం యొక్క మొదటి సంకెన్ మ్యూజియంగా ఉంది. ఇది మీ ఇందాక ఇంతకుముందు చెప్పాను కదా, Aga Khan trust for culture మరియు ఆర్కిల్ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సహకారంతో అయితే నిర్మించబడింది. సో యాజ్ యూజువల్గా మనం మ్యూజియం టికెట్ తీసుకుంటే దీనికి మనం వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం చూస్తే మొత్తం అంతా అంతా వీడియో ప్రొజెక్షనే. మనకి వీడియో ప్రొజెక్షన్ కూడా చాలా రియలిస్టిక్గా ఉంటుంది. వీడియో ప్రొజెక్షన్ అంటే మనకి ఏదో ఆర్టిఫిషియల్గా అంత ఇదిగా కాదు, కానీ మొత్తం ఇటాలీ ఇటాలియన్ కల్చర్ ఎలా ఉంటుంది, లేదంటే వాళ్ళ నగరాలు ఎలా ఉంటాయి, వాళ్ళ స్కల్ప్చర్స్ కానీ వాళ్ళ బొమ్మలు కానీ వాళ్ళ మనుషులు కానీ ఎలా ఉంటాయి అని చూపించడానికైతే ఇది. సో ఇది అదనపు బెనిఫిట్ మాట మీకు పార్ట్ ఫోర్గా అయితే రిలీజ్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి మనం మ్యూజియం నుంచి బయటకు వెళ్ళి గార్డెన్కి వెళ్ళాలి. ఇంతకుముందు మీకు ఆల్రెడీ చూపించాం కాబట్టి. సో ఇది టోటల్ వీడియో ఫ్రెండ్స్.